Hello friends, welcome to Medak jathi kollu. మనకైతే ప్రజెంట్ ప్యూర్ గిరిరాజ్ చిక్స్ 300 అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఒక 4 డేస్ ఓల్డ్ అండి. చిక్స్ ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న అయితే కాల్ చేయండి. మినిమం ఆర్డర్ వచ్చేసి 100 అండి. చూసారు కదా, మనం ఏదైనా కోడికి మీ దగ్గర ఉన్న కోడికి వేసినా కానీ అయితే ఏదైనా కోడికి వేసినా కానీ కోడి అయితే మంచిగా తిప్పుతుందండి పిల్లల్ని. దా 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 దా. చూశారు కదా, మంచి యాక్టివ్గా ఉన్నాయి. 4 days old each one chick వచ్చేసి మనకు 35 రూపీస్. అలాగే మన ఫామ్లో అండి బాతులు కూడా అవైలబుల్గా ఉంటాయి. మీట్ పర్పస్ అయినా అలాగే పెంచుకోవడానికైనా. చూశారు కదా. అలాగే మన ఫామ్లో అయితే నాటుకోడి పిల్లలు కూడా మనం సేల్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళ చూడండి, ప్యూర్ నాటుకోళ్ళే. ఎవరికైనా బల్క్ ఆర్డర్ ఎగ్స్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ఇస్తే మేమైతే ఎగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ప్యూర్ నాటుకోళ్ళే. వీటికి వచ్చేసి మనకు పుంజులు అయితే నేను చూపిస్తాను మీకు. చూసారు కదా, మనకు బ్రీడర్లు ఇవి.